హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఐరా మీడియా నాగేంద్ర నా మీద ఒక వీడియో చేశాడండి. ఒరే టిష్యూ కుమార్, ఐరా మీడియా జోలికి వస్తే దూల తీర్చేస్తా అని ఒక వీడియో చేశాడు. మరి ఎందుకు ఇలాగ నోరు జారాడో, మరి ఎందుకు ఈ విధంగా బుసలు కొడతా ఉన్నాడు ఈ నాగేంద్ర అనే వ్యక్తి, ఈ యొక్క వీడియో చూడండి. ఎక్కడ పొరపాటు పడుతున్నాడో, మరి నేను తప్పుగా మాట్లాడానా అనేది ఈ యొక్క వీడియో చూసి మీరు సత్యం తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నానండి.
ఆయన ఎవరో కానీ టిష్యూ కుమార్ లేకపోతే T S KUMAR అనుకుంటాను, ఎందుకంటే అతనికి పేరు వచ్చేసి టిష్యూ కుమార్ అని కూడా పెట్టడం జరిగింది. సో
ఇప్పుడు నాగేంద్ర, టిష్యూ కుమార్ అని ఇలాగా నువ్వు దిగజారి మాట్లాడావు. ఓకే, నేను కూడా నీ ఛానల్ పొయిరా ఛానల్ అని, నీ పేరు నాగుపాము అని, సర్పాల రాజు అని, ఇలా కూడా నేను కూడా రకరకాల టైటిల్స్ పెట్టి ఆ పాము ఫోటో పెట్టేసి నీ తలకాయ పెట్టేసి ఇలా కూడా చేయొచ్చు. నేను దిగజారను. నువ్వు ఎక్కడో పొరపాటు పడ్డావు, ఎక్కడో తప్పుగా అర్థం చేసుకున్నావు అని నేను భావిస్తా ఉన్నాను. సరేనా? కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. అవతలోడు వీడియో చేసేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. నేను మాట్లాడింది కరెక్టో కాదో, నువ్వు మాట్లాడింది కరెక్టో కాదో ప్రజలకు తెలియజేద్దాం ఈరోజు. చూద్దాం, సరేనా?
ఈ టిష్యూ కుమారు ఐరా మీడియాలో వచ్చేటువంటి వీడియోస్ని జనాలకి చూపించి ఇష్యూ చేయడానికి చాలా గట్టి ప్రయత్నం అయితే చేయడం జరిగింది. టిష్యూ కుమార్ ఏదైతే T S KUMAR ఏదైతే మాట్లాడడం జరిగిందో దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే
నేను ఇష్యూ చేయాలని చెప్పి ఈయన యొక్క వీడియోని కౌంటర్ చేశానంట. చూడు నాగేంద్ర, నేను ఇష్యూ చేయాలని కాదు, నేను ఆన్సర్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ యొక్క ఉద్దేశము T S Kumar Bible truths, Bible సత్యాలు తెలియజేస్తూ ఉంటా. నువ్వు మాత్రం ఏం చేస్తా ఉన్నావు? ఒక్కసారి ఒక 4-5 నెలలు చూస్తే నీ టైం లేను మొత్తం నీ ఛానల్ అంతా ఈ రిలీజియస్ సంబంధించినటువంటి కాంట్రవర్సీ టైటిల్స్ కానీ, థంబ్నైల్స్ కానీ అవన్నీ పెట్టుకుంటూ ఒక క్రైస్తవ్యాన్ని హేళన చేసే విధంగా కొంతమంది వ్యక్తులు మాట్లాడుతుంటే అవే టైటిల్స్గా పెడుతూ, అవే థంబ్నైల్స్గా పెడుతూ మాట్లాడుతూ ఉన్నావు. ఇక్కడ ఇష్యూ క్రియేట్ చేసింది ఎవరంటే నువ్వే. నువ్వు ఇష్యూ క్రియేట్ చేస్తావు, దానికి నేను ఆన్సర్ చెప్పుకోవాలి కాబట్టి నేను ఆన్సర్ చెప్తా ఉన్నాను. నా ఛానల్ యొక్క ఉద్దేశం అది, సరేనా? తర్వాత
ఇప్పటి వరకు బెగ్గర్లందరినీ కూడా ఒక పట్టాను వదలలేదు. అలాంటిది మనం ఈ టిష్యూలను కూడా మనం వదులుతామా? ఎందుకంటే ఈ టిష్యూలు మనకు రేపటి రోజు ఇష్యూలు కాకూడదు కదా. సో దాని గురించి అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ముఖ్యంగా
బెగ్గర్లని మమ్మల్ని మాట్లాడుతూ ఉన్నావు. వ్యూస్ కోసము ప్రజెంటు రిలీజియస్ విషయాలు టచ్ చేస్తూ రిలీజియస్ కాంట్రవర్సీ చేస్తే బ్రహ్మాండంగా సంపాదించుకోవచ్చు అని చెప్పి సినిమాలే కానీ, మీ యొక్క మీలాంటి ఛానల్సే కానీ కొంతమంది ఈ విధంగా మీ యొక్క మోటివ్ని పక్కకు పెట్టుకొని డబ్బు సంపాదన కోసము, వ్యూస్ కోసము ఇలాంటి కాంట్రవర్సీస్ని క్రియేట్ చేస్తున్నారని నా ఉద్దేశం. కాబట్టి బెగ్గర్లు ఎవరు?
మోరల్ వాల్యూస్, ఎథిక్స్, మీ యొక్క ఛానల్ ఉద్దేశాలన్నింటినీ పక్కన పెట్టేసేసి డబ్బుల కోసము ఈ విధంగా కాంట్రవర్సీస్ని, అంటే రిలీజియస్ కాంట్రవర్సీస్ ప్రజెంట్ నడుస్తున్నాయి కాబట్టి దాని మీద క్యాష్ చేసుకోవాలని బెగ్గర్లాగా ఆలోచించేది ఎవరో ప్రజలకు బాగా అర్థమవుతా ఉంది.
అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఈ రోజు ఈ టిష్యూ కుమార్ అనే పర్సన్ ఇది మతోన్మాద ఛానల్ అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది.
ఐరా మీడియా ఛానల్ని నేను మతోన్మాద ఛానల్ అన్నానంట, అలా అనుకుంటున్నాను అన్నాడు. నేనేది ఏంటంటే నేను అలా అనలేదు. నేనేమన్నానంటే ఆ క్లిప్పింగ్ ప్లే చేస్తా చూడు, గతంలో మాట్లాడిన వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తా చూడు.
వాళ్ళు ఎవరైతే ఇప్పుడు జనరల్ ఛానల్స్ ఏవుతున్నాయో, ఇప్పుడు ఐరా మీడియా అని, సిగ్నేచర్ స్టూడియో అని, ఇలా రకరకాల ఛానల్స్ ఏవుతున్నాయి, ఇవన్నీ కూడా సాధారణ హైందవులు చూసే ఛానల్స్. ఇవి ఒక డివోషనల్ ఛానల్స్ కూడా కాదు, జర్నలిజం సంబంధించిన ఛానల్స్. కానీ ఈ మత విద్వేషాలు రెచ్చగొడితే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి అనే ఒక దురుద్దేశం చేత ఈ విధంగా మతాల మీద పడి ఏడుస్తా ఉన్నారు, బ్రతుకుతా ఉన్నారు. మరి వీళ్ళ వెనకాల కూడా కొన్ని దుష్ట శక్తులు ఉన్నాయి, దుష్ట శక్తులు కూడా ఉన్నాయి. ఆ శక్తులు ఈ విధంగా డబ్బులు ఇచ్చి నడిపిస్తున్నట్టు కూడా నాకు అర్థమవుతా ఉంది. సరే, ఏదేమైనప్పుడు కూడా ఎవరిని విడిచిపెట్టే పని లేదు.
మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉంది అన్న. ఎందుకన్నాను? థంబ్నెయిల్స్ చూపిస్తున్నాను కదా. యాంటీ క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుతూ, వాళ్ళు మాట్లాడిన మాటలు థంబ్నెయిల్స్గా పెడుతూ క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినే విధంగా నువ్వు చేయటం వల్ల, ఆ వీడియో నాకు షేర్ చేసి జవాబు చెప్పమని మా వాళ్ళు అడగటం వల్ల నేను జవాబు చెప్తున్నాను. అందులో భాగంగానే నేను మత విద్వేషాలు రెచ్చగొట్టే ఛానల్గా ఉంది అని చెప్పా. ఎందుకు ఇలా కూడా చెప్పానంటే, మీ ఛానల్ ఒక డిస్క్రిప్షన్ చూస్తే కనుక రకరకాల కంటెంట్ ఉంచినటువంటి విషయాలు మీ ఛానల్లో ఉంటాయి అన్నారు. అందులో డివోషనల్ అనే ఒక పాయింట్ కూడా లేదు. చూడండి, జాగ్రత్తగా చదవండి. డివోషనల్ పాయింట్ లేకపోయినా ఈ డివోషనల్ విషయాలు తీసుకొస్తూ గత కొన్ని నెలలుగా ఇదే పనిలో ఉన్నారు. ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్ట పడతాయి మీ ఛానల్ ద్వారా. అటు క్రైస్తవులకి అటు హిందువులకి, ఎవరైతే హిందుత్వవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది, వాళ్ళకి మధ్యలో సంఘర్షణ వల్ల సమాజం ఎవరైతే ఉన్నారో మీ ఛానల్ ద్వారా మామూలు వ్యక్తులు ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళు కూడా క్రైస్తవం మీద విషయం నింపుకోవటం కానీ అలాంటి భావజాలు నిండటం ద్వారా అటు హైందవులకి క్రైస్తవుల మధ్యలో గొడవల అవకాశం ఉంది. కాబట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా జరుగుతుంది అనేది నేను చెప్పిన మాట ఇది. కానీ మతోన్మాద ఛానల్గా నువ్వు భావిస్తున్నట్టున్నావు అన్న మాట, ఆ మాటల అర్థం అలా నువ్వు తీసుకుంటున్నావు అంటే నువ్వు వన్ సైడ్గా ఉన్నావు అనేది నాకు అర్థమవుతా ఉంది. సరేనా? నెక్స్ట్
ఒక్క విషయం చెప్పాలి ఈ టిష్యూ కుమార్కి, నానా T S KUMAR, అదేంటంటే మీరు పెద్దవాళ్ళకి నేను రెస్పెక్ట్ అనేది ఇస్తాను. కాకపోతే ఏంటంటే మీరు ఒక వీడియో చేస్తుంటే నేను నార్మల్గా ఇచ్చేసుకునేవాడిని. బట్ తర్వాత నేను ఆ లింకుతో పాటు మళ్ళీ అతని ఛానల్లోకి వెళ్ళిన తర్వాత మరొక వీడియో కూడా చేయడం జరిగింది రిగార్డింగ్ మన వీడియో మీదే. బట్ అది మాత్రం భగవద్గీతని అటాచ్ చేసుకుంటూ చేశాడు. బట్ దాని గురించి కూడా చెప్దాం, మాట్లాడదాం. కాకపోతే
చూడు నాగేంద్ర, నువ్వు ముందు ఆన్సర్ చెప్పాల్సింది ఏంటంటే, భగవద్గీతలో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని లలిత్ కుమార్ ఏ విధంగా వక్రీకరించి నిన్ను మోసం చేశాడు అనేది ముందు వీడియో చేయి. నెక్స్ట్ వీడియో అది చెయ్యి.
ఎందుకంటే భగవద్గీత కూడా తెలియనటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో అందులో నువ్వు ఉన్నావో నిన్ను కూడా మోసం చేశాడు కాబట్టి దాని మీద నేను జవాబు చెప్పా. దాని మీద నెక్స్ట్ వీడియో చేస్తే బాగుంటుంది. మొత్తం ఐరా మీడియా మీద మొత్తం నేను 5 వీడియోలు చేశానండి. మొత్తం ఒకదానికొకటి అన్నిటికీ మీరు రెస్పాండ్ అవుతే మంచిదే. ప్రజలకి మీ ద్వారా కూడా ప్రజలకి సత్యం తెలియజేయాలని నా ఉద్దేశము. మంచిదే, రెస్పాండ్ అవ్వండి.
అందులో ముఖ్యంగా ఇలాంటి టిష్యూ గాళ్ళకి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఇష్యూ గురించి ఆలోచించేంత టైం కూడా ఉండుండదు. ఎందుకంటే ఎవడు ఎక్కడ క్రైస్తవ్యానికి వెళ్ళాడు, ఎవడు బైబిల్లో ఏ బొక్కలో ఏలెట్టాడు, ఇదే చూస్తారు వీళ్ళు.
చూడు నాగేంద్ర, దేశంలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు, ఏ సమస్యల మీద ఏమేం జరుగుతుందనేది జనరల్‌గా నేను న్యూస్ ఛానల్స్ చూసి తెలుసుకుంటుంటాను. కానీ నా యొక్క ఛానల్ ఉద్దేశం ఏంటో నేను చెప్పాను. BIBLE గురించి ఎవడెవడు ఎక్కడెక్కడ కెలుకుతున్నాడు, ఏమేం చేస్తున్నాడు అనే విషయాల గురించి నా దగ్గరికి వచ్చేస్తాయి. మా వాళ్ళు ఉన్నారు, నాకు పంపిస్తుంటారు. వాటికి నా సబ్స్క్రైబర్‌కి నేను ఆన్సర్ చెప్పాలి. నా ఛానల్ యొక్క మోటివ్ అదే కాబట్టి నేను జవాబు చెప్తాను. కాబట్టి నేనేదో పట్టించుకున్నానని నువ్వు ఫీల్ అవ్వకు. నా పనే అది. సరేనా? అందులో భాగంగా నువ్వు వచ్చినా, నీ ఛానల్ వచ్చినా పట్టించుకుంటా గ్యారంటీగా, డౌట్ ఏం లేదు.
ఈ మనిషి నిజం చెప్పాలంటే క్రైస్తవ్యాన్ని నిలబెట్టడానికి ఏదైనా వీడియో చేస్తే బాగుండు అన్న ఫీలింగ్ లో నేను ఉన్నా. ఎందుకంటే ఎంతవరకు కూడా హైందవ్యంలో ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడారు, అలా మాట్లాడారు, కాబట్టి మేము కూడా హైందవ గ్రంథాలను తీసి ఇలా మాట్లాడి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడాలి అనేటువంటి ధోరణే కనిపిస్తుంది తప్ప వేరే ఏది లేదు అక్కడ.
హైందవ గ్రంథాలు తక్కువ చేసి మాట్లాడుతున్నానా? మరి ఇదే విషయము లలిత్ కుమార్‌కి కూర్చోబెట్టి వీడియోలు చేస్తా ఉన్నావు కదా! మరి ఆయనకి ఎప్పుడైనా చెప్పావా మాట? నీ ధర్మ ప్రచారం ఏదో నువ్వు చేసుకో, నీ హిందూ గ్రంథాల గురించి నువ్వు చెప్పుకో, BIBLE గురించి నీకెందుకు, BIBLE తక్కువ చేయటం, క్రైస్తవాన్ని తక్కువ చేయటం ఎందుకని, ఏం పని నీకు ఇది అని చెప్పి నువ్వు ఎప్పుడైనా లలిత్ కుమార్కి చెప్పావా? చెప్పవు నువ్వు. నువ్వు ఎలాంటి వాడో నాకు అర్థమవుతుందిలే, అందుకని నేను మాట్లాడాల్సి వచ్చింది. నేను హిందూ గ్రంథాలు తక్కువ చేయలేదు. హిందూ గ్రంథాలతో కూడా కొన్ని సందర్భాలు ఆన్సర్ చేస్తాను. BIBLE ఆన్సర్ చేస్తూ అది మీకు అర్థం కాదు కాబట్టి హిందూ గ్రంథాలతో కూడా కొన్ని సందర్భాలు ఆన్సర్ చేస్తానన్నమాట. అది మీకు నచ్చదు. మీ హిందూ గ్రంథాల జోలికి రాకూడదు, కానీ BIBLE గురించి జవాబు చెబుతూ పోవాలి. అది మీరు కోరుకునేది కదా. మీరు మాత్రం ప్రశ్నిస్తూ పోతుంటారు, దుమ్మెత్తి పోస్తుంటారు. మేము మాత్రం మీ హిందూ గ్రంథాలు ముట్టుకోకూడదు, కనీసం వాటిని జవాబు చెప్పడానికి కూడా ఉపయోగించకూడదు అనేది మీ అందరి భావజాలం అదే, నాకు తెలుసు. సరేనా? తర్వాత
నేను చెప్తున్నా, ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా ఎవరైతే కొంతమంది క్రైస్తవ్యంలో ఉండి అమాయకమైనటువంటి విశ్వాసాలను మోసం చేయడం జరుగుతుందో అటువంటి పాస్టర్లని ఏకిపారేయడమే నా యొక్క ముఖ్య లక్ష్యం. అదే కాదు, హైందవ్యం గురించి ఎవరైతే తప్పుగా చులకనగా మాట్లాడతారో వాళ్ళని గురించి కూడా నేను ఏకిపారేస్తా. నీలాంటి వాళ్ళందరినీ కూడా పక్కకి పీకి పడేస్తా. ఎందుకంటే పెద్ద కేర్ కూడా చేయను.
క్రైస్తవ్యంలో ఉన్నటువంటి కొంతమంది దొంగ పాస్టర్లు, దొంగ సేవకులు చేసే విషయాల గురించి చెప్తానంటున్నావు. అలాగే హిందువులను విమర్శించే క్రైస్తవుల గురించి చెప్తానంటున్నావు. ఓకేనా? కానీ నువ్వు ఒక యథార్థపరుడు కాదు. నువ్వేంటంటే ధర్మస్థలం గురించినటువంటి ఏదైతే స్థలం ఏదైతే ఉందో ఆ స్థలంలో కొన్ని హత్యలు జరిగినాయి అని చెప్పి కొన్ని మీడియా ఛానల్స్ వస్తున్నాయి వార్తలు. ఎంతోమంది దాని గురించి రెస్పాండ్ అవుతున్నారు, మాట్లాడుతున్నారు. కానీ నీ ఛానల్లో ఇంతవరకు యాజ్ అన్ ఇప్పుడు దాకా ఈ డేట్ వరకు కూడా ఒక్క వీడియో కూడా రాలేదు నీ ఛానల్.
అంటే హైందవ్యంలో కొన్ని ఈ బాబాలు, దొంగ బాబాలు, దొంగ స్వామీజీలు చేసే హత్యలు, అత్యాచారాలు వీటి గురించి మాత్రం నువ్వు మాట్లాడవు. కానీ క్రైస్తవ్యంలో జరిగే కొంతమంది దొంగ బోధకులు చేసే పనుల గురించి మాత్రం మాట్లాడతావు. ఇదేనా యథార్థత అంటే? ఇదేనా మంచి హైందవుడి లక్షణం? మేము ఉన్నామంటే పాస్టర్లు తప్పు చేసినా ఖండిస్తాము. అది కూడా ఉంది, అలాంటివి కూడా ఉంది మా దగ్గర మా ఛానల్స్లో. అది చెయ్యాలి నువ్వు, అది చెయ్యవు. సరే, హిందూ గ్రంథాలు విమర్శిస్తే అంటున్నావు, హిందూ గ్రంథాలకు జవాబు చెప్తాం. హిందూ గ్రంథాలని దూషిస్తే వీడియో చేసుకో, తప్పులేదు. కానీ బైబుల్ని దూషించే వాళ్ళకి హిందూ గ్రంథాలతో జవాబు చెప్తా ఉంటాం కదా, అది కూడా నీకు నచ్చదు. చెయ్యి, నువ్వు మొదలెట్టు. నువ్వు మొదలెడితే చక్కగా మీకు సంతోషమే కదా. ఇంకొకటి యాడ్ అయ్యాడు అనుకుంటున్నావు. ఖచ్చితంగా మీకు కూడా మీ ఛానల్ ద్వారా కూడా జనాలకి కొంతమందికి సత్యం తెలియజేస్తాం, BIBLE గొప్పతనం ఏంటో సత్యం తెలియజేస్తాము అనేది గుర్తుపెట్టుకో. మేము దొంగ పాస్టర్లను ఖండిస్తాం. అలాగే ఈ యొక్క సెక్యులర్ అని చెప్పి దొంగ నటనలు నటించే వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళ దుమ్ము కూడా దులుపుతాం అనమాట. నెక్స్ట్,
వాళ్ళు ఎవరైతే ఇప్పుడు జనరల్ ఛానల్స్ ఏవైతున్నాయో, ఐరా మీడియాని, సిగ్నేచర్ స్టూడియో అని
General channel Aira media signature. అసలు నువ్వు ఈ ఛానల్ పేర్లు పలకడానికి కూడా అర్హత లేదు నీకు, అది గుర్తుపెట్టుకో.
రకరకాల ఛానల్స్ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా సాధారణ హైందవులు చూసే ఛానల్స్.
ఐరా మీడియాని హైందవులు మాత్రమే కాదు, క్రిస్టియన్స్ చూస్తారు, చాలా మంది చూస్తారు. భారతీయుడు అన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఐరా మీడియాని చూస్తారు, అది గుర్తుపెట్టుకోను. నీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడి నోటికి వచ్చినటువంటి స్టేట్మెంట్లు ఐరా మీడియా గురించి ఇచ్చావే అనుకో, తర్వాత నీకు బల్బు ఫిక్స్ చేస్తా.
మత
ఐరా మీడియాని జనరల్ ఛానల్ అన్నానని చెప్పి మనోడికి పొడుచుకొచ్చిందండి. దాని మీనింగ్ అర్థం ఏంటో నీకు తెలుసా? నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్పా, మీది జర్నలిజం సంబంధించిన ఛానలు అంటే, జర్నలిజం అంటే సోషల్లో సామాజిక విషయాలు అన్ని విషయాల్లో స్పందిస్తూ ఉంటారు. మీ యొక్క ఛానల్ డిస్క్రిప్షన్లో క్లియర్గా అనేక టాపిక్స్ గురించి రాయబడి ఉంది. రిలీజియస్ లేకపోతే డివోషనల్ సంబంధించిన టాపిక్స్ గురించి రాయలేదు మీరు. ఓకే, వాటిని కూడా అప్పుడప్పుడు టచ్ చేసుకోవచ్చు, కాదంటలా నేను. కానీ అదే పనిలో ఉన్నారు, అది నేను చెప్పే విషయం. పైగా ఆ థంబ్నైల్స్ కానీ అవి కానీ క్రైస్తవ్యాన్ని కించపరిచేలాగా ఉందని నా భావన. ఇక్కడ జనరల్ ఛానల్ అనేది నేను కించపరిచినట్టు కాదు ఐరా నాగేంద్ర, నేను చెప్పేది కాదు. నేనేది ఏంటంటే మీది ఒక జర్నలిజం సంబంధించినటువంటిది, అంటే అనేక టాపిక్స్ టచ్ చేస్తూ అనేక విషయాలు ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో కొన్ని విషయాలు ఏవైతున్నాయో వాటిని తీసుకుని వెళ్తూ ఉంటారు అనేది. కానీ ప్రత్యేకించి ఒక టార్గెటెడ్గా చేస్తున్నారు, కొంతమంది టార్గెట్ చేసే వ్యక్తులు తీసుకొచ్చి మాట్లాడిస్తున్నారు అనేది మా యొక్క ఉద్దేశము. సరే, నీ జనరల్ ఛానల్ అన్నంత మాత్రం ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. నీది జనరల్ ఛానల్, ఎందుకంటే ఆ మాట తప్పేం కాదు. ఎందుకంటే చాలా టాపిక్స్ని టచ్ చేస్తూ మీరు వెళ్తారు కాబట్టి మీ ఛానల్ ఉద్దేశం అది. కానీ అలా కాదు, ఇప్పుడు రిలీజియస్ విషయాలు వెళ్తా ఉంటున్నారు, వెళ్ళండి, కాదంట్లా. ఐరా మీడియా రిలీజన్ అని పెట్టుకోండి, రిలీజియస్ పెట్టుకోండి, డివోషనల్ పెట్టుకోండి, లేకపోతే మీరు కూడా ఏదో శక్తో ఏదో పెట్టుకోండి, సరేనా? నెక్స్ట్
విద్వేషం రెచ్చగొడితే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి అనే దురుద్దేశం చేత ఈ విధంగా మతాల మీద పడి ఏడుస్తా ఉన్నారు, బ్రతుకుతా ఉన్నారు.
బ్రతుకు గురించి కూడా నువ్వు మాట్లాడుతున్నారా అన్న tissue trying to issue maker? బ్రతుకు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నీదేం బతుకురా? వేరే వాళ్ళు ఏ వీడియో చేస్తారా వాళ్ళ మీద కౌంటర్ ఏమైనా ఇద్దామా అని కూర్చోడమైనా నీ బతుకు. అసలు నిన్ను అసలు కేర్ చేయకూడదని అనుకున్నారా? నేను లైవ్ లో వినిపిస్తున్నాను కదా, నాకు స్టార్ట్ అయింది బాయిలింగ్, మామూలుగా ఉండదు నీకు.
మరికొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను.
నాగేంద్ర, నా బతికేంటంటే బైబిల్ని వక్రీకరించిన, BIBLE గురించి క్రైస్తవం గురించి నోటుకొచ్చిన మాట్లాడితే జవాబు చెప్పడం, అది నా బ్రతుకు, ఓకేనా? అంతేగాని కాంట్రవర్సీ క్రియేట్ చేయటం, కాంట్రవర్సీ క్రియేట్ చేసేలాగా మాట్లాడడం. క్రియేట్ చేసేది మీరు, దానికి సొల్యూషన్ చూసేది మేము. కాబట్టి ఎవడి బతికేంటో ప్రజలకు తెలుసులే.
అది గుర్తుపెట్టుకో. క్రైస్తవులు రెచ్చగొట్టడానికే కదా నువ్వు ఈ కౌంటర్ వీడియోలు పెట్టింది. అరే అది గుర్తుపెట్టుకో, క్రైస్తవులు రెచ్చగొట్టడానికే కదా నువ్వు ఈ కౌంటర్ వీడియోలు పెట్టింది. అరే
క్రైస్తవులను రెచ్చగొట్టే విధంగా వీడియోస్ నీ ఛానల్ ద్వారా వస్తున్నాయి. నువ్వు అలాంటి కాంట్రవర్సీ క్రియేట్ చేస్తా ఉన్నావు. క్రైస్తవులను అవేర్నెస్ చేస్తూ, ఎడ్యుకేట్ చేస్తూ, అలాగే హైందవులకు సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నది నేను. రెచ్చగొడుతుంది మీరు. మీ ఛానల్ ద్వారా రెచ్చగొట్టబడుతున్నారు హైందవులు. అది.
బైబిల్లో గ్రంథాలని తొలగించడం జరిగిందా జరగలేదా? డే బై డే అంటే ఇయర్ బై ఇయర్, లేకపోతే కొన్ని ఇయర్స్కి, లేకపోతే దశాబ్దాలకు మొత్తం తగ్గించుకుంటూ రావడం జరిగిందా జరగలేదా? ఇప్పుడు నువ్వు ఇందాక కూడా నేను విన్నాను, ఆల్రెడీ ఇప్పుడు చెప్పాలంటే క్యాథలిక్లు కూడా 66 ఫాలో అవుతారండి. నేను చెప్తున్నాడు, ఒకసారి వినండి మీరే.
ఇప్పుడు దానికి ఏమంటారంటే బైబిల్లో ఉన్న విషయాలన్నీ కూడా ప్రామాణికం అని చెప్పి అన్ని కూల్చివేయబడతాయి అది ఇది అని మాట్లాడుతున్నారు. ముందు యాంకర్ చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు అప్రామాణిక గ్రంథాలని కొన్ని ఉన్నాయి, అపోక్రిఫా గ్రంథాలు కొన్ని ఉన్నాయి. ఇవి పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడ్డ గ్రంథాలు కాదు. బైబిల్లో ఏదైతే 66 గ్రంథాలు ఏవైతున్నాయో 66 గ్రంథాలు ప్రొటెస్టెంట్ వాళ్ళు నమ్ముతారు. మరి ఇదే 66 గ్రంథాలు క్యాథలిక్ వాళ్ళు, అదేవిధంగా ఆర్థోడాక్స్ వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా నమ్ముతారు. బైబిల్లో ఏదైతే 66 గ్రంథాలు ఏవైతున్నాయో 66 గ్రంథాలు ప్రొటెస్టెంట్ వాళ్ళు నమ్ముతారు. మరి ఇదే 66 గ్రంథాలు క్యాథలిక్ వాళ్ళు, అదేవిధంగా ఆర్థోడాక్స్ వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా నమ్ముతారు. ఈ 66 గ్రంథాలు కూడా వాళ్ళు పాటిస్తారు.
క్యాథలిక్ వాళ్ళు 66 గ్రంథాలు ఫాలో అవుతారా, 73 గ్రంథాలు ఫాలో అవుతారా? ఉందో తెలుసుకో టిష్యూ, అది తెలియదు మనకి, అవి తెలుసుకునే ప్రసక్తే లేదు అసలు, ఆలోచన ఉందో లేదో మరి. అయినా నువ్వు క్రైస్తవుడివే కదరా, అయినా నీకు ఇప్పుడు క్యాథలిక్స్ గురించి తెలిసి ఉండాలి. నువ్వు క్యాథలిక్వా లేకపోతే ప్రొటెస్టెంట్వా లేకపోతే ఇంకా వేరే ఏదైనా డినామినేషన్? సో అది నాకు తెలియదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేదు ఇది విషయంలో. బట్ నేను ఒక మాట చెప్తున్నాను, క్యాథలిక్స్ ఫాలో అయ్యేది 73 గ్రంథాలు, ఓకేనా? 73 బుక్స్ ఉన్నటువంటి గ్రంథం, అదే వాళ్ళు ఫాలో అవుతారు, అది గుర్తుపెట్టు.
నాగేంద్ర, నీకు తెలీదు తెలీదు అంటున్నావు ఒక పక్క. మళ్ళీ తెలిసి మేము మాట్లాడితేనేమో మమ్మల్ని బ్లేమ్ చేస్తా ఉన్నావు. నీదేదో జనరల్ ఛానల్ నువ్వు చెప్పుకునే దానికి ఎందుకు తెలియని విషయాలు ఏలు పెడతావు, మళ్ళీ మమ్మల్ని బ్లేమ్ చేస్తావు? కాబట్టి తెలియని విషయాలు అనవసరం ఏలు పెట్టి నవ్వుల పాలు అవ్వకు. నీకు భగవద్గీత గురించి కూడా సరిగ్గా తెలియదు. లలిత్ కుమార్ నిన్ను మోసం చేశాడు. భగవద్గీత చదువు ముందు సరిగ్గా, సరేనా? ఇప్పుడు ఒక స్క్రీన్ మీద పెడతాను చూడు. క్యాథలిక్ మరియు ప్రొటెస్టెంట్ బైబిళ్ళు కొత్త నిబంధనలు ఒకే 27 పుస్తకాలు పంచుకున్నప్పటికీ, అంటే క్యాథలిక్లు అలాగే ప్రొటెస్టెంట్ వాళ్ళు ఇద్దరు ఏదైతున్నాయో కొత్త నిబంధన ఏదైతుందో ఇద్దరిది ఒకటే. పాత నిబంధనలు అవి భిన్నంగా ఉంటాయి. క్యాథలిక్ బైబిల్లో 7 అదనపు పుస్తకాలు ఉంటాయి. అదనపు పుస్తకాలు అంటే ఏంటి? ప్రొటెస్టెంట్లు ఏదైతే నమ్ముతారో పాత నిబంధన ఓల్డ్ టెస్టిమెంట్లు ఏదైతే పుస్తకాలు నమ్ముతారో వాటితో పాటు అదనంగా 7 పుస్తకాలు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఈ 66 గ్రంథాలు ప్లస్ ఇంకొక 7 గ్రంథాలు, 73 గ్రంథాలు వాళ్ళు పాటిస్తారు. అంటే మేము ఏదైతే ప్రొటెస్టెంట్ వాళ్ళు 66 గ్రంథాలు నమ్ముతారో దాంతోపాటు ఇంకొక అదనంగా 7, కలిసి 73 వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. నేను చెప్పిన విషయం వీడియో క్లిప్పింగ్లో క్లియర్ చెప్పా. ఏదైతే 66 గ్రంథాలు చెప్పిన విషయాలు ఉన్నప్పటికీ మిగతా 7 గ్రంథాల్లో వాటికి విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు మేము నమ్మము, వాళ్ళు నమ్ముతారు అని చెప్పి క్లియర్గా చెప్పా. రెండు విరుద్ధ భావాలను కూడా వాళ్ళు నమ్ముతారు, మేము నమ్మము అలాగా అని చెప్పాం. అలాగే
యాంకర్ చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు అప్రామాణిక గ్రంథాలని కొన్ని ఉన్నాయి, అపోక్రిఫా గ్రంథాలు కొన్ని ఉన్నాయి. అవి పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడ్డ గ్రంథాలు కాదు. బైబిల్లో ఏదైతే 66 గ్రంథాలు ఏవైతున్నాయో 66 గ్రంథాలు ప్రొటెస్టెంట్ వాళ్ళు నమ్ముతారు. మరి ఇదే 66 గ్రంథాలు క్యాథలిక్ వాళ్ళు, అదేవిధంగా ఆర్థోడాక్స్ వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా నమ్ముతారు. ఈ 66 గ్రంథాలు కూడా వాళ్ళు పాటిస్తారు, వాళ్ళ గ్రంథాలు కూడా ఉంటాయి. అయితే ప్రొటెస్టెంట్ బైబిల్లో కొన్ని గ్రంథాలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే అవి అపోక్రిఫా గ్రంథాలు తీస్తారు. 66 గ్రంథాలు ఒక విషయాన్ని చెప్తే, ఒకే విషయాన్ని చెప్తే ఆ అపోక్రిఫా గ్రంథాలు అయితే తీసివేయబడ్డ గ్రంథాలు ఏవైతున్నాయో వాటిలో విరుద్ధంగా రాయబడ్డాయి. కొన్ని విషయాలు చారిత్రకంగా సరిపోని విషయాలు, ఆ చరిత్రకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటి గురించి సరిపోని విషయాలు రాశారు. అలాగే బైబిల్ సిద్ధాంతమైనటువంటి కొన్ని మాంత్రిక విద్యలు వాటి గురించినటువంటి విషయాలు ఏవైతున్నాయో వాటిని బైబిల్ ఖండిస్తుంది. కానీ ఈ 66 గ్రంథాలు ఖండిస్తాయి, 66 గ్రంథాలు కూడా ఖండిస్తాయి. వీటిని కొన్ని వాళ్ళు పెట్టుకున్నారు మళ్ళీ. కాబట్టి ఇలాంటి విరుద్ధ గ్రంథాలు ఏవైతున్నాయో వాటిని తీసివేయబడడం జరిగింది. ఎందుకంటే బైబిల్ సారాంశం మొత్తానికి విరుద్ధంగా కొన్ని గ్రంథాలు ఉంటే అవి కలుపుకోకుండా తీసివేయబడడం జరిగింది. ఇది విషయం అన్నమాట. కానీ ఒక క్రైస్తవులుగా మాకు ఒక ప్రామాణికత ఉంది. అలాగే మేము మాకు ఆ సత్తా శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి. మాకు ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదో అనేది చెప్పుకునే సత్య మన ఆ యొక్క శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి. కానీ ఎవరికైతే చెప్తున్నారు ఈ మూర్ఖులకు నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు ఉత్తరాఖండ ప్రామాణికం అంటారు, కొంతమంది ప్రామాణికం కాదంటారు. రామాయణంలో ఉత్తరాఖండ ఎవరైతే గరికపాటి గారు, వెంకట చాగంటి గారు కానీ చాలా మంది ఉత్తరాఖండ ప్రామాణికం కాదంటారు, కొంతమంది ఉత్తరాఖండ ప్రామాణికం అంటారు. అలాగే రామాయణంలో ప్రక్షిప్త సర్గలను కొన్ని ఉన్నాయి. అంటే ఇంటర్పోలేషన్, ఎవరో కలిపిన సర్గలు అయితే ఎందుకు చేర్చబడ్డ సర్గలు అని చెప్పి చెప్పబడ్డాయి అనమాట. ఈ ప్రక్షిప్త సర్గలు కూడా తీసివేయబడకుండా వాటిని ప్రింట్ చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది ఏమో పురాణాలు ప్రామాణికం అంటారు, కొంతమంది పురాణాలు ప్రామాణికం కాదంటారు. అలాగే వేదాలలో బళ్ళు గురించినటువంటి విషయాలు, శుక్ల యజుర్వేదం ఏదైతే ఉందో అక్కడ వీటిని వద్దని, వీటిని ఈ యొక్క యజుర్వేదం శుక్ల యజుర్వేదాన్ని తీసివేసి ఆర్యులు అనే వాళ్ళు దాన్ని ప్రామాణికంగా తీసుకోరు. కానీ కొంతమంది ప్రామాణికంగా తీసుకుంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే అంతెందుకు, రామాయణాలు చాలా ఉన్నాయి. రామాయణాలు చాలా ఉన్నప్పుడు కూడా వాల్మీకి రామాయణమే ప్రామాణికం అని చెప్పి దాన్ని కూడా పాటించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది లేదు లేదని కొన్ని కొన్ని రామాయణాలు కూడా పరిగణన తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇలాగ ఇన్ని పెట్టుకొని వెనకాల హోల్స్ ఇన్ని పెట్టుకొని బైబుల్లో అది తీసేస్తే అది కొన్ని విషయాలు తీసేశారు కాబట్టి వీళ్ళు బతికారు, అన్ని తీసుకుంటే కనుక వీళ్ళు నశించిపోయే వాళ్ళు అని చెప్పి ఈ విధంగా కూకటి వేళ్లతో పడిపోయేది BIBLE అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి బుర్ర పనిచేస్తుందా అన్న ముందు BIBLE ప్రశ్నించే ముందు మీ సంగతి చూసుకోండి. మీ దాంట్లో ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో చెప్పుకోలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. కానీ క్రైస్తవులకు వచ్చేసరికి అది కాదు. క్రైస్తవులు క్లియర్ గా ఎందుకు ప్రామాణికం కాదో కూడా చెప్తాము.
అలాగే హైందవ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా విషయాలు తీసేసిన విషయాలు ఉన్నాయి, కలిపిన విషయాలు ఉన్నాయి, కొంతమంది నమ్మిన విషయాలు ఉన్నాయి, కొంతమంది నమ్మని విషయాలు ఉన్నాయి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పా. వాటికి నువ్వు సమాధానం చెప్పలేకపోయావు. నీ హైందవ గ్రంథాల గురించి ఎత్తాను కదా నీకు మండింది ఎక్కడో. వాటికి నువ్వు సమాధానం చెప్పలేక BIBLE గురించి తప్పుపట్టే ప్రయత్నం చేసావు. BIBLE లో కూడా నేను చెప్పిన స్టేట్మెంట్ కరెక్టే నాయన. 66 గ్రంథాలు మాత్రమే లేవు, 66 గ్రంథాలతో పాటు మిగతా గ్రంథాలు కూడా ఉన్నాయి, 66 గ్రంథాలు కూడా ఉన్నాయని చెప్పా. నీకు తెలీదు. ప్రొటెస్టెంట్లు నమ్మే 66 గ్రంథాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి విషయం నేను చెప్పిన స్టేట్మెంట్ ఏదైతుంది రైట్. నువ్వు నీకు తెలియపెట్టిన అట్లా ఏలు పెట్టుకుని ఎందుకు నలగొట్టుకుంటావు ఏలు? సరేనా? నెక్స్ట్
ఇల్లందులో న్యూ టెస్టిమెంట్ BIBLE మాత్రమే ఎందుకు తగలబెట్టారు వాళ్ళు? న్యూ టెస్టిమెంట్ తో పాటు ఓల్డ్ టెస్టిమెంట్ ఎందుకు వాళ్ళు ప్రకటించట్లేదు, ఎందుకు పంచట్లేదు? అది నా క్వశ్చన్. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఓల్డ్ టెస్టిమెంట్ లో ఉన్నటువంటి వాటిని వీళ్ళు అంటే లలిత్ కుమార్ గారు లాంటి వాళ్ళు, కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు, అండ్ RADHAMANOHAR DAS గారు లాంటి వాళ్ళు, EX CHRISTIAN ప్రవీణ్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా దాని గురించి ఎక్స్పోజ్ ఎక్కువ చేస్తున్నారు. సో దాని మీద వీళ్ళకి భయం కలిగి న్యూ టెస్టిమెంట్ మాత్రమే వాళ్ళు ప్రచురించడం జరుగుతుంది అండ్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఓల్డ్ టెస్టిమెంట్ ఓన్లీ కొంతమంది దగ్గర మాత్రమే అది ఉండటం జరుగుతుంది. ఓల్డ్ టెస్టిమెంట్ ని చాలా వరకు అందరూ కూడా ఫాలో అవ్వడం చాలా మంది మానేశారు. అసలు దాని గురించి ఎక్కువ మాట్లాడట్లేదు. దీని
నాగేంద్ర, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, నీకు తెలియని విషయాల్లో ఏలు పెట్టి అనవసరంగా నవ్వుల పాలవ్వకు. ఈయన చెప్పే విషయం ఏంటంటే, క్రైస్తవులు న్యూ టెస్టిమెంట్ మాత్రం ఎందుకు పంచుతున్నారు, ఓల్డ్ టెస్టిమెంట్ ఎందుకు పంచట్లేదు? ఈయన చెప్పే విషయం ఏంటంటే, కొంతమంది మతోన్మాదులంట ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్న విషయాలు చెప్పటం ద్వారా క్రైస్తవులు ఓల్డ్ టెస్టిమెంట్ ఫాలో అవటం మానేసేసి, వాటిని ప్రచురం చేయటం మానేసేసి, పబ్లిష్ చేయకుండా ప్రచారం చేయకుండా మానేశారు అని నువ్వు వాళ్ళని వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నావు కదా. వాళ్ళు చెప్పే విషయాలు కరెక్టో కాదో మమ్మల్ని కూడా ఫాలో అవుతే తెలుసుద్ది వాళ్ళంతా అజ్ఞానంగా మాట్లాడుతున్నారు అనేది. అలాగే హిందూ గ్రంథాలు మేము చెప్పే విషయాలన్నిటి కూడా నువ్వు వింటే కనుక అప్పుడు నువ్వు కూడా హిందూ గ్రంథాలు నమ్ముతావో తెలుసుద్ది తర్వాత. ఇప్పుడు క్రైస్తవులు న్యూ టెస్టిమెంట్ ఎందుకు పంచుతున్నారు, ఓల్డ్ టెస్టిమెంట్ ఎందుకు పంచట్లేదు అంటే, ఓల్డ్ టెస్టిమెంట్ పంచిన విషయాలు కూడా కొట్టు వీడియోలు దొరుకుతాయి. ఇప్పుడు ప్రతి క్రైస్తవుడి ఇంట్లో ఓల్డ్ టెస్టిమెంట్ ఉంటుంది. ఓల్డ్ టెస్టిమెంట్తో పాటు క్రైస్తవులు కూడా వెళ్తారు. న్యూ టెస్టిమెంట్ అనేది కొత్త నిబంధన అనేది సండే స్కూల్ వాళ్ళు వాడుతుంటారు. అలాగే న్యూ టెస్టిమెంట్ మాత్రమే ఎందుకు పంచుతున్నారంటే యేసుక్రీస్తు గురించి పరిచయం ముందుకు కావాలి. అసలు ఓల్డ్ టెస్టిమెంట్ ఉద్దేశమే యేసుక్రీస్తు గురించి చెప్పబడుతుంది. యేసుక్రీస్తు గురించి ముందు పరిచయం అయితే అప్పుడు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు, అసలు యేసుక్రీస్తు తండ్రి ఎవరు, లేకపోతే యేసుక్రీస్తు సంబంధించిన పూర్వత్వాలు ఏంటి, అసలు మెస్సయ్య అంటే ఏంటి, ఇవన్నీ తెలియాలంటే అప్పుడు ఓల్డ్ టెస్టిమెంట్కి వెళ్ళాలి. అసలు యేసుక్రీస్తు గురించి ముందు అవగాహన వస్తే మిగతా విషయాలు తర్వాత అనమాట. అందుకని ముందు కొత్త నిబంధన పంచుతున్నారు.
అది గుర్తుపెట్టుకో. సరే, నేను చెప్పే విషయం ఏంటంటే ఓల్డ్ టెస్ట్మెంట్ విషయం మీద సమాధానం చెప్పాం. పాత నిబంధన మీద ప్రతి ప్రశ్నకి నేను జవాబు చెప్తున్నాను. డిబేట్ పెట్టు, చేద్దాం. ఓకే, నేను రాసిన స్క్రీన్ మీద కనపడుతుంది చూడు, విమర్శకుల సత్యాలు బైబిల్ సత్యాల పుస్తకం ఏదైతే ఉందో, ఈ కరుణాకర్ సుగ్గున రాసిన పుస్తకం ప్రతి ప్రశ్నకి జవాబులు చెప్పా. ఈ లలిత్ కుమార్కి అయితే ఎన్నో వీడియోలు చేశా. RADHAMANOHAR DAS అయితే అసలు పట్టించుకునే పనే లేదు, ఎన్నో వీడియోలు చేసాం. దున్నపోతు మీద వాన పడ్డట్టు తిరుగుతున్నాడు ఆయన. సరే, ఇప్పుడు నేను అడుగుతున్న విషయం ఏంటంటే భగవద్గీత మాత్రమే ఎందుకు పంచుతున్నారు? నాగేంద్ర, నీకు దమ్ము సత్తా ఉంటే సమాధానం చెప్పు మరి వీడికి కూడా. భగవద్గీత మాత్రం ఎందుకు పంచుతున్నారు? భగవద్గీత అనేది మహాభారతంలో ఒక భాగం, మహాభారతంలో ఒక పార్ట్ భగవద్గీత అనేది. మరి ఒక పార్ట్ మాత్రం ఎందుకు పంచుతున్నారు? మొత్తం మహాభారతం ఎందుకు పంచట్లేదు? క్రైస్తవులు న్యూ టెస్ట్మెంట్ మాత్రమే పంచుతున్నారు, ఓల్డ్ టెస్ట్మెంట్ పంచట్లేదు అన్నావు. మరి భగవద్గీత మాత్రం ఎందుకు పంచుతున్నారు? మహాభారతం అంత ఎందుకు పంచట్లేదు? అసలు మహాభారతానికి మూలం భాగవతం ఎందుకు పంచట్లేదు? దశావతారాలు ఎందుకు పంచట్లేదు అని అడుగుతాం మేము కూడా. సమాధానం చెప్తావా? అనవసరంగా మాట్లాడి కదా నువ్వు, అనవసరంగా ఇరుక్కుంటున్నావు. భగవద్గీత అనేది పార్ట్ మహాభారతంలో. అలాగే రామాయణాన్ని మాత్రం ఎందుకు తీసుకొస్తా ఉన్నారు? రామాయణం అనేది ఒక అవతారం మాత్రమే, దానికన్నా ముందు చాలా అవతారాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి ముందు నాకు క్వశ్చన్ సమాధానం చెప్పు. మహాభారతంలో ఒక భాగమైనటువంటి భగవద్గీతను మాత్రం ఎందుకు పంచుతున్నారు? అంటే మిగతా విషయాలన్నీ చెప్తే దొరికిపోతామని చెప్పి మాటలు చేస్తున్నారా ఇలాగా అని మేము కూడా మాట్లాడవచ్చు, కానీ అలా కాదు కదా. ఎవరికి నచ్చిన గ్రంథం వాళ్ళు పంచుకోవచ్చు అనేది నా ఉద్దేశం. అది ఓల్డ్ టెస్ట్మెంట్కు మీ వాళ్ళు ఏదో చెప్పారు, మేము భయపడి పబ్లిష్ చేయకపోవడం కాదు. మేము ప్రతిదానికి సమాధానం చెప్తున్నాం. మీ వాళ్ళకి సమాధానం చెప్పే శక్తి కూడా లేదు. హిందూ గ్రంథాల మీద అడిగే మీ ప్రశ్నలకి సమాధానం చెప్పే శక్తి కూడా మీ వాళ్ళకి లేదు. అది ఆలోచన చేసుకో ముందు, సరేనా?
ఇదండి సంగతి. ఈ బుసలు కొట్టిన నాగేంద్ర యొక్క కూరలు పీకేసా నేను భావిస్తా ఉన్నా. లేదు లేదు ఇంకా పీకలేదు అంటావా నాగేంద్ర? నువ్వు వీడియోలు చేయి, నేను ఇంకొక 2 వీడియోలు చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. నీ ఛానల్లో ఏదైతే క్రైస్తవ్యాన్ని, బైబుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, వాటి గురించి ప్రమోట్ చేస్తే ఖచ్చితంగా నేను వాటికి ఆన్సర్స్ చేస్తాను. అదొక నాకు బాధ్యత. ఓకే, ఖచ్చితంగా ఆన్సర్స్ చేస్తాను. నువ్వు మానకపోతే కనుక ఈ విధంగా సబ్జెక్ట్తో ఎదుర్కోవాలి. నీకు సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ ఏంటో తెలుసుకుంది కానీ, ఓకేనా? కాబట్టి నీ పనేది నువ్వు చూసుకో, అంతేగాని అనవసరంగా ప్రతి దాంట్లో ఏలు పెట్టుకొని ఈ విధంగా నవ్వుల పాలు అవ్వకు. అది విషయం మిత్రులారా, సత్యాన్వేషకులారా, మంచి హైందవులారా, చక్కని యథార్థంగా ఆలోచన చేయండి, మంచి హృదయంతో ఆలోచన చేయండి. అంతేగాని ఆత్మవంచన చేసుకోకుండా బ్రతకమని కోరుతా ఉన్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి. Praise Lord.